హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి ట్యూస్డే వీడియో అండి. పొద్దు పొద్దున అయితే వర్షం పడుతుంది, లేచాను. చూడండి, వర్షం అయితే బాగా పడుతుంది. పాప స్కూల్కి వెళ్తుంది కదా, అందుకోసం అయితే రైస్ పెట్టేసి ఒక పక్క అయితే తాగడానికి హాట్ వాటర్ పెట్టాను. అదైతే అవుతుంది. బయటకు వచ్చాను, వర్షం చూస్తున్నా. చూడండి, మొక్కలు అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయండి. వర్షం పడడం చాలా బాగున్నాయి. కనకాంబరం మొక్కలు అండి ఇవి, చెప్పాను కదా ఇంతకుముందు. వర్షం అయితే బాగానే పడుతుంది అసలు. చూడండి, చామంతి మొక్కలు చూడండి, అసలు చాలా మబ్బు వేసింది, వర్షం అయితే పడుతుంది పొద్దు పొద్దున్న. ఆ రైస్ పెట్టేసి కదా, అందులో ఈరోజు మా కర్రీ వచ్చేసి బఠానీ ఉండు మిల్ మేకర్ కర్రీ కలిపి వండుతున్నానండి. నైట్ నానబెట్టుకున్నవి అయితే. అంతలోపు అయితే అన్నం అయితే ఉడికింది. వాటర్ అయితే అయిపోయిందండి, తాగడానికి పెట్టేసా, మరిగిపోయి ఆపేసాను. పైనుంచి అయితే మాకు రేకులది వాటర్ అయితే పడుతుందండి, తుడుస్తూనే ఉన్నాను. వర్షం పడితే వాటర్ వస్తుందండి రేకు అయితే మాత్రం. చూడండి, ఫుల్ చెమట ఉంది రేకుకి. మా పాప అయితే ఇప్పుడైతే ఇప్పుడు లేచింది. లేచిన తర్వాత కర్రీ అయితే అవుతుంది. అంతలోపు స్నానానికి వాటర్ పెట్టాను. కర్రీ అయితే మగ్గుతుందండి. మా పాప లేచిన తర్వాత బ్రష్ ఇచ్చాను, బ్రష్ చేయమని చెప్పిన బ్రష్ చేసుకుంది. వీడియో తీస్తున్నట్టు అంటుంది, నాకు ఎందుకు తీస్తున్నావు అని అడుగుతుందండి. చేసిన తర్వాత మేము చాయ్ పెట్టుకుని తాగేసి మా పాప అయితే రెడీ అయిపోయింది స్కూల్కి వెళ్ళడానికి. జట్లు వేసేసా, రెడీ అయిపోయిందండి. పాలు అయితే తాగుతుంది, తాగేసి రెడీ అయిపోయిందండి స్కూల్కి. స్వెటర్ వేసుకుని చలేస్తుందని బాగా. Friends, money plant వర్షం పడితే మొక్కలు చాలా అందంగా కనిపిస్తుంది మాత్రం. బాక్స్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మా లక్కీని వాళ్ళ డాడీ అయితే స్కూల్ దగ్గర పెడుతున్నారు. అది అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి దేవునికి అయితే పూజ చేసుకున్నానండి. ఇది 6 to 8 వరకు ఉంది లాగు, చిన్నగా వచ్చింది, చిన్నగా షూట్ చేశాను. ఫ్రెండ్స్, నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.